నమస్తే అండి. శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. ఈరోజు మనము గోచార రీత్యా గురుగ్రహం మనకి మే 14వ తారీఖున వృషభ రాశి నుంచి మిథున్ రాశిలోకి సంచారం జరుగుతుంది. సో ఆ సంచారంలో మనకి ఏ రాశుల వాళ్ళకి ఎలాంటి ఫలితాలు ఉంటాయనే విశ్లేషణ చేద్దాము. సో ద్వాదశ రాశుల వాళ్ళకి గురు గోచార ఫలితాలని ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. గురుగ్రహం మనకి మే 14వ తారీఖున రాత్రి 11:20 మనకి న్యూఢిల్లీని కనుక మనము లొకేషన్గా తీసుకున్నట్లయితే కనుక ఆ సమయానికి వృషభ రాశి నుంచి మిథున్ రాశిలోకి సంచారం జరుగుతుంది. మే 14వ తారీఖు నుంచి కూడా అక్టోబర్ 18వ తారీఖు వరకు కూడా మిథున్ రాశిలో సంచారం జరిగి 18వ తారీఖు అక్టోబర్లో కర్కాటక రాశిలోకి వక్రిగతిలో ట్రాన్సిషన్ జరుగుతుందన్నమాట. సో అక్టోబర్ 18 నుంచి డిసెంబర్ 5వ తారీఖు వరకు కూడా గురువు కర్కాటక రాశిలో వక్రిగతిలో సంచారం జరిగి డిసెంబర్ 5వ తారీఖున మళ్ళీ డైరెక్ట్ మోషన్లోకి వచ్చిన తర్వాత నెక్స్ట్ ఇయర్ అంటే 2026 జూన్ 2వ తారీఖు వరకు కూడా గురువు మనకి మిథున్ రాశిలో సంచారంలో ఉంటుంది. అంటే దాదాపుగా ఒక 2 రాశులని మనకి ఈ ఇయర్ కవర్ చేస్తారనమాట. అండ్ ఇది మనకి అతిచారి అని కూడా చెప్తారు. ఈ సంవత్సరం గురువు అతిచారి అంటే చాలా ఫాస్ట్ మూవ్మెంట్ ఉంటుందన్నమాట. సో గురువు మనకి జనరల్గా ఏమనుకుంటామంటే జీవకారక గ్రహము అని చెప్పేసి అనుకుంటూ ఉంటాం అనమాట. ఎందుకంటే గురువు చాలా మంచి ఫలితాలు ఇస్తారు, శుభగ్రహము. మనకి ఏ ఆస్పీషియస్ ఫంక్షన్స్ చేసుకోవాలనుకున్నా కూడా గురుబలం చూసిన తర్వాతే మనము క్యాలిక్యులేషన్స్లోకి తీసుకునే ప్రయత్నం చేస్తూ ఉంటాం అన్నమాట. జీవకారక అంటే మనకి ఏదైతే ఆక్సిజన్ మనకి సప్లై అవుతుందో దీనికి గురువే కారణం అవుతారు. మనకి ప్రాపర్ ఎథిక్స్ నేర్పించడానికి మన మారల్స్, వాల్యూస్ ఇవన్నీ కూడా గురుగ్రహం నుంచే వస్తాయి. మనకి గురువుల యొక్క బ్లెస్సింగ్స్ ఉన్నాయా లేదా, లేకపోతే దైవబలం ఉన్నదా లేదా అనేది కూడా మనకి జన్మజాతకంలో గురుగ్రహాన్ని పొజిషన్ని బట్టి మనకి తెలుసుకుంటాం అన్నమాట. గురువు మనకి విద్యాకారకుడు కూడా అనమాట. అంటే మనకి విద్యకి సంబంధించిన మెయిన్ గ్రహం గురుగ్రహం అయిపోతారు కాబట్టి ఒక జీవికి వీళ్ళు ఏ లెవెల్ వరకు ఎడ్యుకేషన్లో వీళ్ళు రాణించగలరు అనే ఒక విశ్లేషణ చేయడానికి కూడా మనకి గురుగ్రహం ఒక క్యాలిక్యులేషన్ తీసుకోవడం అనేది ఇంపార్టెంట్ అయిపోతుంది. అది కాకుండా పుత్రకారకుడు అంటే మనకి పిల్లల కోసం మనం ఏదైతే మెయిన్ గ్రహాన్ని చూస్తామో గురువుని మనము కన్సిడరేషన్లోకి తీసుకుంటాము. కొన్ని క్లాసిక్స్ మనకి ఏం చెప్తాయంటే ధనకారకుడు కూడా గురువు అని చెప్తూ ఉంటారు. ఎందుకంటే ధనస్థానానికి గురువు కూడా ఒక రకంగా ఆధిపత్యం వహిస్తారు కాబట్టి అన్ని శుభకార్యాలకి మనకి ఏదైతే మన లైఫ్లో జరగవలసిన శుభ ఫలితాలకన్నిటికీ కూడా గురుగ్రహం చాలా ఇంపార్టెంట్ అయిపోతుందన్నమాట. సో అలాంటి గురుగ్రహం యొక్క సంచారము ఈ ద్వాదశ రాశుల పైన చాలా ఎఫెక్ట్స్ ఉంటాయి కాబట్టి అది ఎలా ఉండబోతుందనే విశ్లేషణ నేను చేస్తాను. కన్యరాశి వాళ్ళకి గురు గోచారము మిథున్ రాశిలో సంచారం ఎలా ఉండబోతుందో తెలుసుకుందామండి. కన్యరాశి వాళ్ళకి ఏంటంటే గురువు నైసర్గికంగా చతుర్థాధిపతి సప్తమాధిపతి అన్నమాట. ఆయన దశమ స్థానంలో సంచారం జరిగి దశమ స్థానం నుంచి ద్వితీయ కుటుంబ స్థానాన్ని, చతుర్థ గృహస్థానాన్ని అండ్ షష్ఠ స్థానాన్ని, రోగస్థానాన్ని, శత్రుస్థానాన్ని చూస్తారు కాబట్టి ఈ గురు గోచారం ఎలా ఉండబోతుందో చూద్దాము. దశమ స్థానం మనకి కర్మక్షేత్రానికి సంబంధించింది ఉంటుంది కాబట్టి వీళ్ళకి ఉద్యోగరీత్యా చాలా మంచి రికగ్నిషన్ రావడము, కాకపోతే రికగ్నిషన్తో పాటు వీళ్ళకి ఎక్కువ తీవ్ర స్థాయిలో ఒత్తిడి పెరగడం, అంటే పని ఒత్తిడి పెరగడం. ఎందువల్ల పని ఒత్తిడి అంటే వీళ్ళకి స్కిల్స్ బాగా పెరుగుదలకు వచ్చిన తర్వాత ఎక్కువ రెస్పాన్సిబిలిటీస్ వీళ్ళకి ఇవ్వడం వల్ల పని ఒత్తిడి అనేది ఎక్కువ కనిపిస్తూ ఉంటుంది. దానివల్ల కొద్దిగా హెల్త్ డిస్టర్బ్ అయ్యే ఛాన్సెస్ కనిపిస్తాయి. ఎందుకంటే దశమ స్థానం నుంచి నవమ దృష్టి షష్ఠ స్థానం పైన పడుతుంది కాబట్టి ఈ డైలీ రొటీన్ ఏదైతే ఉంటుందో ఆ విషయంలో బ్యాలెన్స్ కొద్దిగా తప్పే పరిస్థితి కనిపిస్తుంది కాబట్టి ఆ విషయంలో కొంచెం కేర్ఫుల్గా ఉండే ప్రయత్నం చేసుకోండి. ఏది పడితే అది తినకుండా మీ హెల్త్ విషయంలో కొంచెం కేర్ఫుల్గా ఉన్నట్లయితే కనుక కన్యరాశి వాళ్ళకి ఈ గురు గోచారం బాగుంటుంది. ఆర్థికంగా కూడా మీకు మంచి ప్లస్ పాయింట్స్ వస్తాయి. అంటే ఇది వరకు ఎవరన్నా కన్యరాశి వాళ్ళు ఒక 30,000కి 40,000కి అలా నెలకి సంపాదన ఉంటే గనక ఈ గురు గోచారం వల్ల మీకు ఉద్యోగరీత్యా కొద్దిగా మెరుగుదల పెరిగి కన్యరాశి వాళ్ళకి గురు గోచారము మిథున రాశిలో సంచారము ఎలా ఉండబోతుందో తెలుసుకుందామండి. చతుర్థాధిపతి సప్తమాధిపతి గురువు కన్యరాశి వాళ్ళకి దశమ స్థానంలో సంచారం జరగడము, దశమ స్థానం నుంచి కూడా ద్వితీయ కుటుంబ స్థానము, చతుర్థ గృహస్థానము అండ్ షష్ఠ రోగస్థానము, శత్రుస్థానాన్ని గురువు యొక్క దృష్టి పడుతుంది కాబట్టి కన్యరాశి వాళ్ళకి ఉద్యోగంలో ఉన్న కన్యరాశి వాళ్ళకి కూడా చాలా మంచి ఫేవరబుల్ రిజల్ట్స్ వచ్చే ఛాన్సెస్ కనిపిస్తూ ఉన్నాయి. గురువు యొక్క బ్లెస్సింగ్స్ వల్ల వీళ్ళకి ఉద్యోగంలో కొద్దిగా రికగ్నిషన్ రావడము, దానివల్ల వీళ్ళకి కొద్దిగా అధికంగా రెస్పాన్సిబిలిటీస్ పెరగడము, అధిక రెస్పాన్సిబిలిటీస్ పెరిగినప్పుడు ఏమవుతుందంటే కొద్దిగా వర్క్లో స్ట్రెస్ ఫీల్ అవ్వడం అనేది కొద్దిగా మనకి కన్యరాశి వాళ్ళకి గురు సంచారం వల్ల కనిపిస్తూ ఉంది. ఎవరైనా ఇదివరకు కెరియర్లో గ్రోత్ లేదు, మేము వేరే ఉద్యోగం వెతుక్కుంటాము అని అనుకున్న వాళ్ళు ఉంటే కనుక ఇది టైం చాలా మంచి టైం అన్నమాట కన్యరాశి వాళ్ళకి. ఎందుకంటే దశమ స్థానంలో ఉన్న గురువు ద్వితీయ స్థానంని కూడా చూస్తారు కాబట్టి ఆర్థికంగా వృద్ధి జరిగే ఛాన్సెస్ మనకి ఎక్కువ క్లియర్గా కనిపిస్తూ ఉన్నాయి గురు సంచారం వల్ల కూడా. కుటుంబ వాతావరణంలో కూడా మంచి శుభ ఫలితాలు కనిపిస్తూ ఉన్నాయి. తల్లి యొక్క ఆరోగ్యం పట్ల ఇదివరకు ఏవైనా ఇబ్బందులు ఉంటే కనుక ఆ విషయంలో కూడా వీళ్ళకి కన్యరాశి వాళ్ళకి కొద్దిపాటిగా మదర్ యొక్క హెల్త్ విషయంలో కూడా మంచి రిజల్ట్స్ కనిపిస్తాయి. వాళ్ళ ఆరోగ్యం కొద్దిగా మెరుగుపడడం వల్ల కూడా వీళ్ళకి మనశ్శాంతి అనేది కనిపించే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. కాకపోతే వీళ్ళు కొద్దిగా వర్క్ స్ట్రెస్ ఎక్కువ తీసుకోవడం వల్ల దానివల్ల కొద్దిగా హెల్త్ వీళ్ళకి ఇంపాక్ట్ అయ్యే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. షష్ఠ స్థానం పైన కూడా కొద్దిగా గురు యొక్క దృష్టి పడుతుంది కాబట్టి కొద్దిగా బాడీ ఎక్స్పాన్షన్ అవ్వడము, అంటే లావ్ అవ్వడము ఇలాంటివి కూడా కొద్దిగా కన్యారాశి వాళ్ళకి కనిపిస్తుంది. కాబట్టి ఆ విషయంలో కొద్దిగా జాగ్రత్త పడితే చాలా మంచి రిజల్ట్స్ వస్తాయి. ఏది పడితే అది బయట తినకుండా వీలైనంత మట్టుకు హోమ్ ఫుడ్ని ప్రిఫర్ చేసుకుంటే కనుక మంచి రిజల్ట్స్ ఉంటాయి. అండ్ శత్రు జయము కలిగే ఛాన్సెస్ ఉన్నాయి కన్యారాశి వాళ్ళకి. ఇదివరకు ఎవరికైనా సరే కోర్టు విషయాలలో కనుక ఇబ్బందులు ఫేస్ చేస్తూ వ్యతిరేకంగా ఉండుంటే కనుక కన్యారాశి వాళ్ళకి ఈ గురువు సంచారం వల్ల కొద్దిగా మీకు మంచి వ్యక్తులు పరిచయం అవ్వడము, వాళ్ళ గైడెన్స్ వల్ల మీరు అంచెలంచెలుగా ఎదగడము, శత్రువులపై విజయం సాధించడము, ఇవన్నీ కూడా మీకు ఫేవరబుల్ రిజల్ట్స్ కనిపిస్తున్నాయి. ఏదైనా స్కిల్స్ నేర్చుకోవాలి, దానివల్ల మీకు కెరియర్లో కొద్దిగా గుర్తింపు రావడానికి ఉంటుంది అని అనుకున్న వాళ్ళు కనుక కొద్దిగా డబ్బు ఖర్చు అయినా సరే మీరు మంచి స్కిల్స్ నేర్చుకొని సర్టిఫికేషన్స్ తెచ్చుకున్నట్లయితే కనుక మీకు ఉద్యోగపరంగా కూడా మంచి రికగ్నిషన్ వస్తుంది. ఉద్యోగంలో ప్రమోషన్స్ ఎదురు చూస్తున్న వాళ్ళకి ప్రమోషన్స్ లభించే పరిస్థితులు కనిపిస్తున్నాయి. అలాగే ఉద్యోగం మారాలనుకున్న వాళ్ళకి కూడా మంచి ఫేవరబుల్ రిజల్ట్స్ ఉంటాయి. కొంతమందికి ఆన్ సైట్ ఫారెన్ ట్రావెల్స్ చేసే ఛాన్సెస్ కూడా ఉండి ఉద్యోగంలో కొద్దిగా ఎక్స్పాన్షన్ అనేది కూడా కనిపిస్తుంది. బిజినెస్ చేసే వాళ్ళకి కూడా కొద్దిగా మంచి ఫేవరబుల్ రిజల్ట్సే కనిపిస్తున్నాయి. కానీ కొద్దిగా పార్ట్నర్స్ విషయంలో కొంచెం కేర్ఫుల్గా ఉండండి. ఎందుకంటే కన్యరాశి వాళ్ళకి గురువు బాధక అవుతారు కాబట్టి పార్ట్నర్స్ని అంత గుడ్డిగా నమ్మకుండా వీలైనంత మట్టుకు వాళ్ళపైన కూడా ఫోకస్ పెట్టినట్లయితే మీకు మంచి ఫేవరబుల్ రిజల్ట్స్ ఉంటాయి. ఓవరాల్గా మీకు కన్యరాశి వాళ్ళకి ఏంటి అంటే సంఘంలో మీకంటూ ఒక విలువ పెరగడము, మీ మాటకు ఒక విలువ పెరగడము, ఇది వరకు కొద్దిగా కన్ఫ్యూజన్లో ఉన్న పరిస్థితులు ఉంటే గనక ఈ గురు మార్పు వల్ల ఒక కొత్త ఎనర్జీ అనేది మాత్రం మీరు ఖచ్చితంగా ఆస్వాదిస్తారు. ఇంకా బెటర్ రిజల్ట్స్ మీకు ఒత్తిడి లేకుండా ఉండాలి అని అనుకున్న కన్యరాశి వాళ్ళకు ఉంటే గనక మీరు దగ్గరలో ఏదైనా గోశాల ఉంటే రెగ్యులర్గా ప్రతి గురువారం విజిట్ చేసే ప్రయత్నం చేయండి. గోవుకి గ్రాసం తినిపిస్తూ ఉండండి, గోసేవ చేస్తూ ఉండండి, దత్తపారాయణం చేసుకుంటూ ఉండండి. చిన్నపిల్లలకి చదువు విషయంలో ఎవరికన్నా లేని వాళ్ళు ఉంటే కనుక వాళ్ళకి పలక బల్పం కొనించడము, లేకపోతే బుక్స్ పంచి పెట్టడము ఇలాంటివి చేసినా కూడా మీకు మంచి రిజల్ట్స్ వస్తాయి. ఆవు నెయ్యితో దీపం పెట్టడం మాత్రం మర్చిపోకండి.